నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ సార్ గారికి, దీనికి ముందుండి మన నియోజకవర్గంలో ముందుండి అన్ని విధాలు నడిపిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు మన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి, ద్వారా ఒక తల్లికి ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో అందరికీ కూడా వాళ్ళ ఖాతాలలో డబ్బులు వేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా బాగా చదువుకొని మన భారతదేశానికి భావి భారత పౌరులుగా సేవలు అందించాలని చెప్పే ఉద్దేశంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు చాలా దూరపు ఆలోచన చేసి ప్రతి ఒక్క తల్లి కూడా వాళ్ళ బిడ్డలని బాగా చదివించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క తల్లి యొక్క ఎంతమంది బిడ్డలు ఉన్నారో అందరికీ కూడా ఖాతాల్లో డబ్బులు జమ చేసి వాళ్ళందరూ కూడా బాగా చదువుకోవాలి, ఎవరు కూడా చదువుకోకుండా వెనుకబడి ఉండకూడదనే ఉద్దేశంతో దీని ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా సూపర్ 6 మొత్తం అన్నీ కూడా అమలు చేస్తారని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటున్నాము. మన నిజాం వలి కాలనీలో హై స్కూల్ కావాలని చెప్పి మన ఎమ్మెల్యే గారు చెప్పిన వెంటనే సార్ గారు గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మాట్లాడి శాంక్షన్ చేయడం జరిగింది. అందుకు గాను మన ఎమ్మెల్యే గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలని తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మన నిజాం వలి కాలనీ కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా తీరుస్తామని చెప్పి మన ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది. అందుకు గాను మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఎమ్మెల్యే గారు కూడా నిర్వహిస్తారని చెప్పేసి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
విశేషం ఏమంటే, తల్లికి వందనం అంటే చాలా బృహత్కర కార్యక్రమము. ఈ కార్యక్రమం ఇంతకుముందు గవర్నమెంట్ ఇంట్లో ఒకరికే, అంటే ఒక పిల్లవానికి, అంటే ఒక తల్లికి మాత్రమే ఇచ్చేది. ఇప్పుడు ఇంట్లో ఉన్న పిల్లలందరికీ పడేటట్టుగా తల్లి అకౌంట్లో క్రియేట్ చేయడం చాలా గొప్ప విషయం. ఇంతకుముందు మాట్లాడిన పెద్దలు ఈ విషయాన్ని మాట్లాడినారు. So thanks to our government. Next మాట్లాడదలుచుకుంటే ఈ సంస్థాగత సమస్యలుగా ఉన్న విషయం ఏమంటే హై స్కూల్ అవ్వడం, ఇక్కడ యూపీ స్కూల్ అప్గ్రేడేషన్ అవ్వడం. కదిరి మున్సిపాలిటీలో ఇప్పుడు ఏడు హై స్కూల్స్ ఉన్నాయి. మాకు సంతోషం ఏమంటే మున్సిపల్ టీచర్స్ అందరికీ చాలా చక్కగా అర్హతను బట్టి ప్రమోషన్స్ వచ్చాయి. ఇంకోసారి thanks to our government. Next of all ఏమంటే ఈ యూపీ స్కూల్ అప్గ్రేషన్ అయ్యి హై స్కూల్ అయింది. చాలా మంచి విషయము. ఏమంటే ఇక్కడ టూ స్కూల్స్ మెర్జ్ అయి ఉంటాయి కాబట్టి మాకంటూ హై స్కూల్ కంటూ ఒక బిల్డింగ్ కావాలని ఇంతకుముందు ఈ హై స్కూల్ హెచ్ఎం సార్ అడిగారు. ఇంకోసారి నేను కూడా అడుగుతున్నాను. ఆ విధంగా అంటే పిల్లల డిసిప్లిన్ కానీ కార్యక్రమాలు చేయడం కానీ ఇబ్బందిగా ఉండదన్నమాట. ఇంతకుముందు హై స్కూల్ రావడాన్ని మేము 2005లో వచ్చాము. అప్పట్లోనే మా ఉద్దేశం హై స్కూల్ చేయాలని ఉంది. అప్పుడు అనుకోని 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 ఇప్పటికైంది. సో చాలా ఆనందకరమైన విశేషం. 20 ఏళ్ళు ప్రయత్నిస్తే ఇప్పటికైంది. చాలా మంచి సంతోషకరమైన విశేషం. విత్ పోస్టర్స్ వచ్చాయి, అదొక సంతోషం అనమాట. సో ఇన్ని సంతోషం మధ్యలో మన చైర్పర్సన్ గారి యొక్క కోరిక, కృషి వలన మాకు ఆ బిల్డింగ్ వచ్చేస్తే చాలా సంతోషం అవుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా స్పెషల్
వందనం. వేదిక మీద ఉన్న తల్లులందరికీ అభివందనం. ఇది ఎంతో గర్వించదగ్గ విషయం. మునుపటి గవర్నమెంట్లో ఒక విద్యార్థికి మాత్రమే, ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక విద్యార్థికి మాత్రమే ఈ అమ్మఒడి పథకం అనేది వచ్చేది. బట్ కాకపోతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లికి వందనం అనేది, తల్లికి ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ప్రతి ఒక్కరికి ఈ తల్లికి వందనం పథకాన్ని అందిస్తున్నందుకు మన రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా మా ఉపాధ్యాయ బృందం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలానే ఈ తల్లికి వందనం కార్యక్రమానికి సంబంధించి ఎవరైనా లబ్ధిదారులు ఉంటే, అర్హులైన లబ్ధిదారులు ఇంకా అమౌంట్ క్రెడిట్ కాకపోతే వాళ్ళు మా పాఠశాలకు వచ్చినట్టయితే మీకు సంబంధించి డాక్యుమెంట్స్ అన్ని ప్రిపేర్ చేసి ఖచ్చితంగా అర్హులైన లబ్ధిదారులకు పథకం అందే విధంగా మా ఉపాధ్యాయ బృందం కూడా కృషి చేసి ఆ పథకాన్ని అమలు పరిచే దాంట్లో భాగస్వామైనందుకు మేము కూడా గర్విస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. సమయాభావం మూలంగా నేను ఈ ప్రసంగాన్ని ఇంతటితో ముగించాల్సి వస్తుంది. Thank you అన్న.
చైర్మన్ గారికి, బహుద్దీన్ అన్న గారికి, పేరు పేరున అందరికీ, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పేరు పేరున చెప్పాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాతో పాటు నా ఏరియాలో కాపురం చేసిన మా మహిళలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ రోజు నుంచి కూడా మేము ఎంతో కష్టపడి ఈ స్కూల్లో మైనో అన్న, మైనో అన్న భార్య అందరూ కూడా ఈ స్కూల్లో పనిచేస్తూ ఈ పిల్లలకందరికీ కూడా నేను భోజనాలు ఏర్పాటు చేసేదాన్ని, మధ్యాహ్న భోజనము. ఆ రోజు చాలా ఇబ్బందులు పడినాము.
అంతేకాకుండా ఎప్పుడెప్పుడు మాకు హై స్కూల్ అవుతుంది, మా స్కూల్ హై స్కూల్ అవుతుంది అనేసి మేము కలలు కన్న రోజులు లేదు. ఈరోజు మా చంద్రబాబు వల్ల ఈ కళ నెరవేరుతుందంటే ఎంతో ఆనందంగా ఉంది. అంతేకాకుండా బాబు సూరిటీ భవిష్యత్తు కార్యక్రమాన్ని మేము ప్రజల్లోకి తీసుకుపోయినప్పుడు నాయకులము, కార్యకర్తలము, మీరు ఏవైతే హామీలు ఇచ్చారో మీ చంద్రబాబు గారు అవి నెరవేరుస్తారా, అవి తీరుస్తారా అని మాకు అడగడం జరిగింది. తప్పకుండా మా అన్న కందికుంట ఆధ్వర్యంలో కదిరి మా చంద్రబాబు గారు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకొస్తారన్నాము అన్నాము. అంతేకాకుండా మేము ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ డోరు డోరు తిరిగి.